Jaleel Bhai snake rescue YouTube ఛానల్లోకి మీ స్వాగతం. నమస్తే, అస్సలం అలైకుం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ. నేనైతే ఒక రెండు పాముల్ని రెస్క్యూ చేయడం జరిగింది. ఒకటి నార్మల్ చిన్న బేబీ కోబ్రా స్నేక్, మినిమం కొంచెం పెద్దగానే ఉంటుంది. తర్వాత హైలీ వెనమస్ స్నేక్ అంటే చాలా పెద్ద నాగుపాము కూడా పట్టడం జరిగింది. రెండు పాముల్ని నేను సురక్షితమైన ప్రాంతంలో రిలీజ్ చేయడానికి వచ్చిన. పాముల్ని రెండు రిలీజ్ చేస్తా, చూస్తూనే ఉండుర్రి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు నా వీడియో షేర్ చేయండి. నేను స్నేక్ ఎలా రిలీజ్ చేస్తానో చూడండి. ఫస్ట్ అయితే చిన్న నాగుపామును అయితే మనం రిలీజ్ చేద్దాం. మరి ఇంకో పాము, చాలా బిగ్ సైజ్ కోబ్రా స్నేక్ ఉంది, దీన్ని కూడా రిలీజ్ చేస్తా. Big size cobra snake. సరే, ఫోన్. కోబ్రా స్నేక్ ఇప్పుడు దీన్ని అయితే రిలీజ్ చేసేద్దాం. చూడరు, చాలా బిగ్ సైజ్ ఉంది. ఓకే, దీన్ని మనం రిలీజ్ చేసేద్దాం.
నేను తీసుకొచ్చిన పాములు అయితే సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడం కూడా జరిగింది. నా పని గిట్ల మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్, సేవ్ స్నేక్స్.